దాదాపు మూడు వందల ఇరవై ఆరు బీసీఈలో భారత్ను ఆక్రమించుకోవాలి అని వచ్చిన అలెగ్జాండర్కి ఒక్కరు కాదు, ఇద్దరు సమాధానం చెప్పారు. రాజా పురుషోత్తం, అలాగే సింధు నది. ఈ సమాధానం తిరుగులేని జైత్రయాత్ర చేసిన అలెగ్జాండర్కి మరణశాసనం రాసింది. ఎంత గట్టిగా సమాధానం చెప్పారంటే దీని తరువాత దాదాపు పదకొండు వందల సంవత్సరాలు భారత్ వైపు ఎవరూ కన్నెత్తి కూడా చూడలేదు. మళ్ళీ తొమ్మిదవ శతాబ్దం అంటే ఎనిమిది వందల ముప్పై మూడు సిఈలో ఈ నిశ్శబ్దాన్ని బద్దలు కొట్టాలని తుర్కియా అంటే ఇప్పటి టర్కీ, అలాగే అరబ్ దేశాలు మన దేశం పశ్చిమం వైపుగా దండెత్తి వస్తే ప్రతీహార వంశానికి చెందిన రాజులు వారిని ఓడించి దుర్భేద్యమైన రక్షణ గోడగా నిలిచారు. ప్రతీహారులు గంగా యమున మధ్యలో ఉన్న ప్రదేశాన్నంతటినీ సుభిక్షంగా పాలించేవారు. వీరు వారికి వారే ధర్మరక్షకులుగా గర్వంగా చెప్పుకోవడమే కాదు, ఎవ్వరికీ లొంగేవారు కాదు, ఎవ్వరికీ భయపడరు కూడా. ఇలాంటి ఇంకెన్నో దండయాత్రలను భవిష్యత్తులో ఎదుర్కోవాలంటే ధనం కావాలి కదా అని ధనం కోసం తుర్కియా పన్నును విధించారు. ప్రజలు కూడా ఎంతో సంతోషంతో పన్ను కట్టేవారు.